అందరికీ నమస్కారం మాస్టర్స్. మన Nature Meditation Channel చూసే ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన ఛానల్లో మంచి టాపిక్తోనే మీ ముందుకైతే రావడం జరిగింది. అదేంటంటే చాలామందికి అంటే ఆధ్యాత్మికంలో ఉన్న వాళ్ళకి తెలుసు, కానీ ప్రాపంచికంలో ఉన్న వాళ్ళకి కూడా తెలియడం కోసం నేను ఈ టాపిక్ని తీసుకుని రావడం అయితే జరిగిందనమాట. ఈ టాపిక్ ఏంటంటే అసలు పిరమిడ్లు అంటున్నారు, పిరమిడ్ ధ్యానం అంటున్నారు, పిరమిడ్ శక్తి అంటున్నారు. అసలు పిరమిడ్ అనేది అంటే ఏంటి? పిరమిడ్ అంటే ఏంటి? పిరమిడ్ వల్ల మనుషులకు వచ్చే లాభాలు ఏంటి? ఇది నాకున్న ఆత్మజ్ఞానంలో నేను మీ ముందుకి తీసుకురావడానికి అయితే వచ్చాను ఫ్రెండ్స్. మరి నాకు ఈ ధ్యానాన్ని మనకి ఈ ధ్యానాన్ని పరిచయం చేసిన బ్రహ్మర్షి పితామహ Patriji గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే నన్ను ఈ ధ్యాన మార్గంలోకి తీసుకొచ్చిన ప్ర తీసుకొచ్చిన వారు ప్రత్యక్షంగా మా తల్లిదండ్రులు, పరోక్షంగా మా రవీంద్ర సార్ కాబట్టి వాళ్ళకు కూడా ఇంకోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. పిరమిడ్ అంటే ఏంటి? సాధారణంగా పురాణ పురాణ కాలంలో అయితే ఏం జరిగేది? పిరమిడ్లు అనేవి ఈజిప్ట్లో ఉండేవి, మమ్మీలు మమ్మీ అనే దెయ్యం అందులో ఉండేది అని ఆ కథ ఉండేది కదా. కానీ ఇది అంతా కూడా యాక్చువల్లీ ఫాల్స్ అనమాట. ఓకే, పిరమిడ్ అనేది ఈజిప్ట్ కంట్రీలో ఉండేది నిజం, మమ్మీల్ని అందులో బంధిస్తారు అనేది మాత్రం అబద్ధం అన్నమాట. అంటే జనాల్ని అట్రాక్ట్ చేయడం కోసం, సినిమాలకి వాటికి రాగ రాబెట్టుకోవడం కోసం ఏదో అలాంటి ప్రయోగాలు చేశారు. ఓకే, అంతేగాని నిజంగా పిరమిడ్లో మమ్మీ అనేది ఉండదు. ఓకే, పిరమిడ్ అంటే ఏంటంటే ఒక కట్టడు ఒక కట్టడం అన్నమాట. సమానత్వంగా నాలుగు వైపుల నుంచి ఒక ఒక ఆకారం అన్నమాట. దీన్ని త్రిభుజాకారం అంటారు. ఆ త్రిభుజాకారంలో నాలుగు వైపుల నుంచి చూసిన సమానంగా ఒకే షేప్లో ఉండేదాన్ని పిరమిడ్ అంటారు. ఓకే, దీన్ని కరెక్ట్గా మీకు చెప్పాలంటే ఆ పిరమిడ్ అనేది మనకి ఎందుకు ఉపయోగపడుతుంది అంటే, మనం సాధారణంగా చూసుకున్నట్లయితే పూర పా పాత రోజుల్లో బిల్డింగ్లు, ఇప్పుడు అంటే బిల్డింగ్లు వచ్చినాయి, కానీ పాత రోజుల్లో పెంకుటిల్లు ఉండేవి. అవి ఏ ఆకారంలో ఉండేవి? పిరమిడ్ ఆకారంలోనే ఉండేవి. ఓకే, అలాగే పాకలు ఉండేవి, అవి ఏ ఆకారంలో ఉండేవి? అవి పిరమిడ్ ఆకారంలోనే. ఇప్పటికీ గుళ్ళు ఉన్నాయి, అవి కూడా పిరమిడ్ ఆకారంలోనే ఉంటాయి. కాకపోతే పైన కలశం అనేది పెడతారు. కానీ ఎక్కువ శాతం పిరమిడ్ ఆకారంలోనే ప్రతిదీ కూడా ఉంటుంది. అదే అందుకే చెప్తున్నారు, పిరమిడ్ అనేది మనిషికి ఎంతో ఉపయోగం అన్నమాట. ఇందుకు దాంట్లోకి ఒక రకమైన కాస్మిక్ ఎనర్జీ పైనుంచి దిగుతుంది. ఎక్కడ సూ సూర్యలోకం నుంచి భూలోకం వరకు ఆ యొక్క కాస్మిక్ ఎనర్జీ ఏదైతే ఉందో అది డైరెక్ట్ పిరమిడ్ మీదకి దిగుతుంది. అది దిగినప్పుడు ఆ యొక్క ఎనర్జీ ఆ ఇంట్లో ఆ పిరమిడ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుంది. కాబట్టి మరి పిరమిడ్ అనేది అంత అవసరం. ఓకే, మామూలుగా ఇప్పుడు ఉన్న ఉన్న పరిస్థితుల్లో ఇంట్లో ధ్యానం చేసుకుంటే చాలు అంటారు. ఇంట్లో ధ్యానమే కాదు, పిరమిడ్లో కూడా ధ్యానం చేయాలి అని మన బ్రహ్మర్షి పితామహ పత్రి గారు చెప్పారు. ఓకే, అడవిలోనే కాదు ఎక్కడైనా ధ్యానం చేయొచ్చు. ఇంట్లోనే కాదు, పిరమిడ్లోనే కాదు, అడవిలోనే కాదు, ప్రకృతి మాత ఒడిలో కూడా ధ్యానం చేయొచ్చు. ఎక్కడ చెట్లు ఉన్నా సరే. ఓకే, అర్థమవుతుందా? కొండల్లోనూ వాగుల్లోనూ మీ ఇష్టం, ఎక్కడైనా సరే కూర్చుని ధ్యానం చేస్తే మనకి ఆ యొక్క కాస్మిక్ ఎనర్జీ కరెక్ట్గా మనకి బాడీలోకి ఫ్లో అవుతుంది అనమాట. మనం రోజుకి మన వయసు ఎంతో అన్ని నిమిషాలు ధ్యానం చేయమని బ్రహ్మర్షి పితామహ పత్రి గారు చెప్పడానికి గల కారణం ఏంటంటే, ఒకటి, ఇప్పుడు చా పుట్టగానే పిల్లోడిని నడిచేరా అంటే వెంటనే నడిచేయలేడు కదా. మరి నడ ఆడికి నడక రావాలంటే ఎంత ప్రాసెస్ ఉంటుంది. ప్రతి ఒక్కరికి చిన్న చిన్న అడుగులు, ప్రతి అడుగు కూడా ఎంతో ఇంపార్టెంట్ కదా. అవన్నీ వేసుకుని వేసుకుని మెల్లిగా సాధన పెంచుకుంటూ ఎంత ఉపయోగపడుతుందో, సాధన చేయగా చేయగా పిల్లడికి నడక వస్తుంది కదా. అలాగే ధ్యానంలో కూడా ఒకటేసారి గంటల తరబడి కూర్చోరా అంటే ఎవరి వల్ల కాదు. అర్థమైందా? అలా అని చెప్పి ఐదు నిమిషాలతో మొదలు పెట్టమని కూడా ఏ గురువు చెప్పడు. కానీ ఆ చిన్నపిల్లడు పుట్టగానే ఫస్ట్ వాడు పాకడానికి ఫస్ట్ స్టేజ్ ఆడిది పాకడం కాబట్టి ఆడు పాక ఎంతసేపు పాకగలడు? మహా అయితే ఆడు గట్టిగా ఒక అరగంట పాకగలడేమో. కాబట్టి మన వయసు ఎంత అన్ని నిమిషాలు ధ్యానం చేయమని చెప్తున్నారు. ఇప్పుడు మన వయసు ఇరవై నిమిషాలు అయ్యి ఉంటే ఇరవై నిమిషాలు, ముప్పై నిమిష ముప్పై ఏళ్ళు అయ్యి ఉంటే ముప్పై నిమిషాలు, అలాగా మన వయసుని బట్టి మనం ధ్యానం చేయాలనేసి మనకి బ్రహ్మర్షి పితామహ పత్రి గారు చెప్పారనమాట. మరి ఇంత చక్కగా ధ్యానం చేసుకుంటే ఎంత బాగుంటుంది. మరి ఇంట్లో సాధారణంగా మనకి ధ్యానం అనేది చాలా చోట్ల కుదరదు. ఎందుకంటే చాలామందికి పిల్లలు ఉంటారు, లేదా పెద్దోళ్ళు చిన్న చిన్న పిల్లలు ఉంటారు. వాళ్ళు ఆడుతూ పాడుతూ తిరుగుతూ ఉంటారు. మనం ధ్యానంలో కూర్చుంటే అదేమవుతుంది, ఆ సౌండ్కి ఆటోమేటిక్గా డిస్టర్బ్ అవుతాం. అందుకు ధ్యానం అనేది కుదరదు. కాబట్టి పిరమిడ్ అనేది కంపల్సరీ అవసరం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పిరమిడ్ ధ్యానం చేయాలి అనేసి మన బ్రహ్మర్షి పితామహ పత్రి గారు చెప్తారనమాట. అందుకే ఇప్పుడు చాలా చోట్ల ఎక్కడైనా సరే బిల్డింగ్ నిర్మిస్తే కనుక నీకు బిల్డింగ్ కట్టే ఓపిక ఉంటే కనుక బిల్డింగ్ కట్టడం కాదు, పిరమిడ్ కట్టరా, నువ్వు పిరమిడ్ కట్టరా అని బ్రహ్మర్షి పితామహ Patriji గారు చెప్తున్నారనమాట. ఎందుకంటే ప్రతి ప్రతి ఇల్లు కూడా ధ్యానాలయం అవ్వాలి, ప్రతి ఇల్లు కూడా ఒక పిరమిడ్ పిరమిడ్ అవ్వాలనేసి. అందుకే ఇప్పుడు చాలా చోట్ల పిరమిడ్లు అనేవి నిర్మించబడుతున్నాయి. అందుకు నాకు మా ఛానల్ తరపు నుంచి నేను వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అలాగా పిరమిడ్ ఎక్కడ వీలైతే అక్కడ పిరమిడ్ని కడుతూ, ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ మనకి ధ్యానం క్లాసులు కానీ, ధ్యానానికి సంబంధించిన ప్రోగ్రామ్స్ కానీ ఏదైనా సరే నిర్వహిస్తే ఖచ్చితంగా అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు వెళ్ళి పాల్గొనండి. ధ్యానం అంటే ఏంటో తెలుసుకోండి, ధ్యానం నుంచి వచ్చే జ్ఞానాన్ని మీరు నేర్చుకోండి. ఇది మీకు ఎంతో ఉపయోగపడుతుంది. సాధారణంగా మనకి నాకు ఇదే విషయంలో వెళ్తే కనుక నాకు ఇంకో ఇంకో టాపిక్ కూడా గుర్తొస్తుంది. దాని మీద నేను సపరేట్గా వీడియో చేస్తాను. అదేంటంటే పూజలు గొప్పవా, జపాలు గొప్పవా, తపస్సు గొప్పదా, ధ్యానం గొప్పదా? ఈ ఈ ఈ టాపిక్ మీద ఒక వీడియో చేయాలని నాకు ఉంది. ఖచ్చితంగా నేను ఖచ్చితంగా దాని మీద కూడా వీడియో చేస్తాను. ఎందుకంటే ప్రతిదీ గొప్పదే, ఏది ఏది ఎక్కువ కాదు, ఏది తక్కువ కాదు. దాని గురించి మాట్లాడుతూ వెళ్తే మనకి వీడియోలు అంటే సరిపోదు కాబట్టి మనం దాన్ని సపరేట్గా ఇంకో వీడియో చేసుకుందాం. అందుకే నేను అనేది ఏంటంటే, వీలైతే ఎన్ని పిరమిడ్లు వీలైతే అన్ని పిరమిడ్లు అనమాట. ఈ రోజుల్లో మనకి చాలా చోట్ల దొరుకుతున్నాయి పిరమిడ్ క్యాప్స్. ఎందుకు శాకాహార ర్యాలీల్లో గమనించండి, ప్రతి ఒక్కరు పిరమిడ్ క్యాపులు పెట్టుకుని జై శాకాహార జగత్, జై ధ్యాన జగత్, జై పిరమిడ్ జగత్ అంటూ తిరుగుతూ ఉంటారు. ఎందుకు? కేవలం ఆ పిరమిడ్లో ఆ పిరమిడ్ యొక్క షేపులో ఉన్న కాస్మిక్ ఎనర్జీ నీ బాడీలో ఫ్లో అవ్వడం కోసం ఆ పిరమిడ్ క్యాప్ అందుకే ధరించాలంటారు. వీలైతే పిరమిడ్ క్యాపులు కూడా ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని పిరమిడ్ క్యాపులు పెట్టుకోండి, ఎందుకంటే అది అంత మంచిది అనమాట. ఎవరు పిరమిడ్ క్యాప్ వాళ్ళు ఉండాలి. ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని సెల్ ఫోన్లు ఉండడం గొప్ప కాదు, ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని పిరమిడ్లు ఉండడం చాలా గొప్ప గొప్ప విశేషం అన్నమాట. ఇది తెలుసుకోండి, ఓకేనా? సెల్ ఫోన్లు ఏముంది, మహా అయితే ఓ పదివేలు పెడితే వచ్చేస్తుంది కదా అనుకోవచ్చు. దీ దీనికి ఎక్కువ కాస్ట్ పెట్టాలేమో అనుకోవచ్చు. ఏమీ లేదు, దానికి తగ్గ కాస్ట్లోనే దొరుకుతుంది. మీకు ఐదు వందల్లో కావాలంటే ఐదు వందల్లో ఉంటుంది, మూడు వందల్లో కావాలంటే మూడు వందల్లో ఉంటాయి, తగ్గట్టుగా ఉంటాయి. పేపర్ పేపర్ దగ్గర నుంచి మొదలవుతాయి పిరమిడ్ క్యాప్లు. పేపర్ పేపర్ పిరమిడ్ క్యాప్ నుంచి మొదలవుతుంది, పేపర్ నుంచి ప్లాస్టిక్వి, ప్లాస్టిక్ నుంచి మళ్ళీ రాగివి, అలాగా రకరకాలు ఉంటాయి. మీరు చూస్ చేసుకునే దాన్ని బట్టి ఏదైనా సరే అది మూవ్ ఆన్ అవుతుంది తప్పించి మనం మనకి మనగా ఏది తప్పుగా అనుకోక్కర్లేదు. అర్థమైందా? మనం మనకి మంచిగా మంచి ఎనర్జీ కావాలి, మంచి తగ్గట్టుగా ఉండాలి అనుకుంటే ఖచ్చితంగా నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే రాగి పిరమిడ్ క్యాప్ అనమాట. ప్రతి ఒక్కరు ఆ రాగి పిరమిడ్ క్యాప్ని ధరించండి. ఎందుకంటే రా రాగి వల్ల వచ్చే ఉపయోగాలు ఏంటో నాకన్నా బాగా మీ పెద్దలకే తెలుసు. ఎందుకంటే పూర్వకాలంలో రాగి కంచంలో తినమనేవారు, రాగి గ్లాసుల్లో మంచినీళ్ళు తాగమనేవారు, రాగి రాగి టంగ్ క్లీనర్స్ అనేవారు. ఇవన్నీ మీకే తెలుసు, నాకన్నా వాటి వల్ల వచ్చే ఉపయోగాలు ఏంటో మీకే తెలుసు. మరి అలాంటిది పిరమిడ్ అనేది రాగి రాగి రూపంలో ఉంటే ఎంత బాగుంటుందో ఒక్కసారి ఆలోచించి రాగి పిరమిడ్ క్యాప్ని ధరించవలసిందిగా నేను కోరుకుంటున్నాను. మరి ఇలాగ చక్కగా పిరమిడ్లు ఎక్కడ వీలైతే అక్కడ పిరమిడ్లు కట్టండి. మీ ఇంటి పైనే కాదు, మీకు ఎక్కడైనా ఖాళీ స్థలం ఉండి ఆ ఖాళీ స్థలంలో మీరు ఏమైనా నిర్మించదలుచుకుంటే కనుక ఖచ్చితంగా పిరమిడ్ అనేది కట్టడం కట్టాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. మరి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ఈ నేచర్ మెడిటేషన్ ఛానల్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మరి నేచర్ మెడిటేషన్ వారికి, నే నేచర్ మెడిటేషన్ ఛానల్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, thank you, thank you.